నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం alekhya Chitti Pickles ఈ పేరు ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. ఇన్స్టా కూడా బ్లాక్ అయిపోతుందేమో అన్నంత రేంజ్లో సర్వర్లు ఎక్కడ బ్లాక్ అవుతాయో, ఎక్కడ హ్యాంగ్ అవుతాయో అనే ఒక టెన్షన్ పుట్టేలాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ సోషల్ మీడియా చూసినా వినిపిస్తున్నటువంటి పేరు alekhya Chitti Pickles. ఇవాళ రీల్స్ చూసినా, మీమ్స్ చూసినా, లేదంటే భార్యాభర్తల మధ్య విడాకులు అవడానికి కారణాలు కూడా alekhya Chitti Pickles అనేది అంశాలు తెర మీదకి వస్తున్నాయి. సో లిటరల్గా చెప్పాలంటే alekhya Chitti Pickles ఒక రకంగా నాన్ వెజ్ పికిల్స్కు ఫేమస్ అని చెప్పాలి. అంటే అంత పాపులర్గా నడుస్తున్నటువంటి పచ్చళ్ళ వ్యాపారం ఒక్కసారిగా ఆన్లైన్లో నడుపుతున్నటువంటి వీళ్ళ వ్యవహారం, ఈ ముగ్గురు అక్కా చెల్లెల వ్యవహారం ఒక్కసారిగా దుకాణం బంద్ చేయాల్సినటువంటి పరిస్థితికి దారితీసింది. అంటే వీళ్ళ అందచందాలతోటి రీల్స్ చేసుకొని తెర మీదకి వచ్చి పాపులారిటీ సంపాదించి ఇన్ఫ్లుయెన్సర్స్ అయిన తర్వాత పదకొండు నెలల క్రితం alekhya Chitti Pickles పేరుతో నాన్ వెజ్ పికిల్స్ని స్టార్ట్ చేశారు. అసలు ఇంతకీ స్టోరీ ఏంటంటే ఇప్పుడు alekhya Chitti Pickles వెనుక ముగ్గురు అమ్మాయిల కృషి ఉంది. అయితే తాజాగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆడియో క్లిప్స్ వైరల్ అవుతున్నటువంటి సందర్భంగా ఇప్పటికే రెండు ఆడియోలు తెగ హల్చల్ చేస్తున్నాయి, కామెంట్స్ కూడా హల్చల్ చేస్తున్నాయి. ఇప్పుడు తాజాగా వాళ్ళు సారీ చెప్పారు, పశ్చాత్తాపానికి మించినటువంటి ఇంకొకటి ఏం లేదు, చాలా సారీ, మేమందరికీ తప్పు అయిపోయిందని సారీ చెప్తున్నామని చెప్పినప్పటికీ ప్రజలైతే మాత్రం వదిలేలా కనిపించలేదు. ఇప్పుడు మరో ఆడియో తెర మీదకి వచ్చింది, ఇంకొక ఆడియో కూడా ఉందంటున్నారు కొంతమంది నెటిజన్స్. సో ఇప్పుడు అలేఖ్య, చిట్టి, రమ్య ఈ ముగ్గురు కూడా అక్కా చెల్లెళ్ళు పచ్చళ్ళ వ్యాపారం మొదలుపెట్టారండి రాజమండ్రి కేంద్రంగా. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ పచ్చళ్ళు తీసుకోవటం, ఫారిన్కి ఎక్స్పోర్ట్లు చేయటం, వీళ్ళకు అక్కడక్కడి నుంచి కూడా కస్టమర్లు పచ్చడి ఆర్డర్లు వస్తున్నాయి, వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. సో వాట్సాప్ ద్వారానే ఆర్డర్లు బాగా తీసుకున్నారు, వెబ్సైట్ స్టార్ట్ చేశారు. ఇట్లా పచ్చళ్ళు బాగా టేస్టీగా ఉన్నాయంటూ కూడా పేరు రావటం, డిమాండ్ పెరిగింది. దాంతోపాటు ధరలు సైతం విపరీతంగా ఆకాశాన్ని అంటే ధరలు పెట్టారు. అయితే సహజంగా వచ్చే డౌట్ ఏంటంటే వంద రెండు వందల రూపాయల పికిల్కి ఏడు వందలు, ఎనిమిది వందలు, పదిహేను వందలు ఎందుకు ఇంత రేట్లోనే సహజంగా వచ్చే డౌట్. మనం మామూలుగా ఏ మార్కెట్కి వెళ్ళినా బార్గెయిన్ చేయింది ఒక మునక్కాడ కూడా కొనే పరిస్థితి ఉండదు. ఒకవేళ అడిగినా రూపాయి తగ్గించు, ఐదు రూపాయలు తగ్గించు, సహజంగా ఇండియన్ సైకాలజీ. సో ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయని అడిగిన దానికి తిట్ల దండకం ఎత్తుకున్నారండి. ఆ తిట్ల దండకం కాస్త బూతులు ఒకరు కాదు ఇద్దరు కాదు, కామెంట్స్ రిప్లైలో తిట్టడమే, బూతులు లకారాలు తిట్టడం. ఇప్పుడు ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా మారి బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు పచ్చళ్ళ వ్యాపారం జోరుగా సాగుతోంది, వాళ్ళ బలుపుకి పరాకాష్ఠకు చేరింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఒక్కసారిగా దుకాణం షట్టర్ డౌన్ అయినటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు పెద్ద ఏదో తప్పు చేసేసామన్నట్టుగా బయటకు వచ్చి ఏడ్చుకుంటా వీడియోలు పెట్టడం, మరి ఒకప్పుడు వాళ్ళ నాన్న చాలా కస్టమర్లను గౌరవంగా ఉంచడం నేర్పారని ఒక ఆరు నెలల క్రితం వీడియోలు చేసినప్పుడు చెప్పినటువంటి ఈ గౌరవం ఇవాళ ఏమైంది అని అందరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో వాస్తవానికి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఫన్నీ కామెంట్లు, ఫన్నీ వీడియోలతో alekhya Chitti Pickles పేరు బాగా పాపులర్ అవుతుంది, ట్రెండ్ వస్తుంది. ఆఖరికి హెచ్సి అంశం ఎంత జాతీయ స్థాయిలో కుదుపు కుదుపుతుందో దాన్ని కూడా ఇవాళ మైమర్పించేలాగా ఈ ముగ్గురు అక్క చెల్లెలకు సంబంధించినటువంటి ట్రెండింగ్ వాళ్ళ ఆడియో ఇన్స్టాలో మారుతుంది. రీల్స్లో కూడా చిట్టి పికిల్స్ సంబంధించినటువంటి రీల్స్, ఆఖరికి ఏది కొనాలంటే అది, మరోవైపు దా దాంట్లో కూడా చిట్టి పికిల్స్ తోటి వెటకారం చేయటం, లేదంటే మేము కష్టపడాలని సైకిల్ దొక్కుతా మీమ్స్ రావటం, ఇప్పుడు రజనీకాంత్ సినిమాలో గతంలో హీరో రజనీకాంత్ డబ్బులు చూపించటం, లేదంటే బెంజ్ కార్లో పోవటం alekhya Chitti Pickles కోసం. ఆఖరికి విదేశాల్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళు కూడా అలేఖ్య చిట్టి పికిల్స్ని వాడి రీల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్లో రొయ్యలి పచ్చడి తినటం వల్ల నా భార్యకు కడుపు వచ్చిందని కొందరు కామెంట్స్ చేస్తుంటే, ఇప్పుడు అభిమాని పెట్టినటువంటి కామెంట్తో చాలా పబ్లిసిటీ వచ్చింది వాళ్ళకి ఒకప్పుడు. అయితే ఇప్పుడు దీంతో పికిల్స్ టేస్ట్ ఎలా ఉంటాయని తెలుసుకునేందుకు చాలామంది ఒకసారి ట్రై చేస్తే తప్పేముంది అని ఆర్డర్ ఇచ్చారు. అందులో భాగంగా ఇటీవల కాలంలో ఒక వ్యక్తికి అలేఖ్య Pickles హాయ్ అని వాట్సాప్లో చెప్పడం, అట్నుంచి పచ్చల రేట్లు అడిగారు. ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, అరకిలోకి దాదాపుగా ఐదు వందల ముప్పై నుంచి పదహారు వందల వరకు వివిధ రేట్లు పెట్టారు. ఈ పచ్చళ్ళు ఇంత ధర ఎందుకు ఉన్నాయని నాకు అర్థం కావట్లేదని అడిగినటువంటి వ్యక్తికి రిప్లై ఇచ్చారు. అది మనం తాజాగా విన్నాం. మొదటి ఆడియో, రెండో ఆడియోలు వైరల్గా మారినాయి. సో ఇప్పుడు బూతులతో కూడినటువంటి వాయిస్ మెసేజ్లు పెట్టారు సోషల్ మీడియాలో, అవి బాగా వైరల్గా మారుతుంది. సో మూడు వేల రూపాయలు పెట్టి పచ్చడి కొనుగోలు చేసేటువంటి వాడివి నీ పిల్లానికి బంగారం ఏం కొంటావు, చీరలు ఏం కొనిస్తావని ముందు డబ్బులు ఎలా సంపాదించుకోవటం నేర్చుకోని నోటికి వచ్చినట్టుగా బూతులు తిడుతున్నటువంటి ఆడియో మెసేజ్లు వైరల్గా మారాయి. దాంతో ఆగిందా అంటే లేదు. ఇక లేడీస్ని కూడా నీ కర్మ, నీ దరిద్రం, నువ్వు పచ్చళ్ళు కొనలేవు అనేది రెండో ఆడియో. ఇప్పుడు మూడో ఆడియో కూడా తెర మీదకి వచ్చింది. సో ఇప్పుడు మూడో ఆడియో కూడా సోషల్ మీడియాని షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి నిజంగా ఇప్పుడు ఆ మూడో ఆడియో కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. మూడో ఆడియో తెర మీదకి వచ్చింది. మిడిల్ క్లాస్ తేజ దీన్ని తన ఛానల్స్ ద్వారా, పేజీల ద్వారా బయట పెట్టాడు. ఇప్పుడు నాలుగో ఆడియో కూడా ఉందంటున్నాడు తేజ. ఈ మూడో ఆడియోతో ఆగిపోలే చిట్టి పికిల్స్ కథ, నాలుగో ఆడియో కూడా ఉందట. మీరు మూడో ఆడియోకి ఇప్పటికే సారీలు చెప్తారు, గగ్గోలు పెడుతున్నారు, మొత్తం ఇక మొత్తం ప్రపంచం తలకిందులు అయిపోయినట్టుగా వాళ్ళు ఏడుస్తున్నారు, సారీలు చెప్తున్నారు, అయినా కూడా ఎవరు కరుణించే పరిస్థితి. నాలుగో ఆడియో కూడా ఉందని చెప్తున్నాడు. ముందు ఈ మూడో ఆడియోలో ఏం మాట్లాడారు ఒకసారి వినండి మీరు. నిజంగా ఒక అమ్మాయిగా ఉండి బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళకి బిజినెస్ మీద చిత్తశుద్ధి ఉంటే ఈ తరహా భాష ఎవరు వాడరు నాకు తెలిసి.
అలేఖ్య బిహేవియర్ పోనీ ఓకే అన్నది కదా రమ్య ఏమన్నది ఈ వీడియోలో ఏదో అంటుంది మీకు, మీ అందరూ నాకు చెప్పాలి, సమాధానం చెప్పాలా. మా మా అలేఖ్య అక్క ఎవడైనా గట్టిగా బూతులు మాట్లాడితేనే మేము తిడతాం అంటే ఒకరినైతే తిట్టు అనుకోకుండా, పోనీ రెండోది కూడా అనుకోకుండా, మూడోది కూడా అనుకోకుండా అన్నావనే అనుకో, నేను నాలుగోది వీడియో కూడా నేను లీక్ చేసేస్తాను రమ్య, నా దగ్గర ఉన్నాయి ఐదు ఆరు వీడియోలు. ఇది వచ్చేసండి ఆడియో త్రీ అండి. ఇక్కడ ఒక మన సబ్స్క్రైబర్ ఒకరు మెసేజ్ చేశారనమాట ఆమెకి.
ఆడియో త్రీ.
సో మీరు చూడొచ్చు ఇక్కడ పికిల్స్ రేట్స్ అడ్రస్ పెడితే ఇక్కడ ఎందుకు ఇంత రేట్ అని అడిగితే వాళ్ళు ఏముంచో ఆ, ఏదైతే చూసారా మెసేజ్ డిలీట్ అయిపోయింది, మీరు చూడొచ్చు. ఇది ఇన్నోసెంట్, ఇది అనుకోకుండా జరిగింది అనుకోవచ్చా, చూడండి వినండి.
అరే.
రివ్యూస్ చూసినోడు ఎందుకు మెసేజ్ చేసావురా?
చూసారు కదండి Audio Leak ఎలా తిడుతుందో, అది అలేఖ్య బిహేవియర్.
ఇప్పుడు మనం ఓ పని చేద్దాం, ఎవరైతే ఈ కస్టమర్కి రిప్లై ఇచ్చారో రివ్యూస్ తోటి, ఆ నెంబర్కి మనం ఫోన్ చేద్దాం. ఒకసారి ఆయన రెస్పాన్స్ తీసుకునే ప్రయత్నం చేద్దాం.
Number you are calling is either switched off or not reachable at the
so ఇది యాక్చువల్గా ఈ నెంబర్ రమ్యది, అలేఖ్య చిట్టి పికిల్స్లో ఉన్నటువంటి ముగ్గురు అక్క చెల్లెల్లో రమ్య నెంబర్ ఇది. ఆ రమ్య స్క్రీన్ షాటే తెర మీదకి వచ్చిందంటే ఇది ఎక్కడో ఏదో తేడా జరిగినట్టుగా నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఇది వీళ్ళ కస్టమర్ ఇచ్చినటువంటి కాదు, వీళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ ఫోన్లో ఉన్నటువంటి స్క్రీన్ షాట్. ఇక్కడ దీని ఏదో కుట్ర కోణం ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫోన్లు, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్, నేను పచ్చడి వ్యాపారాలు చేస్తున్నానండి, నేను ఒక బిజినెస్ రన్ చేస్తున్నా, ఆ బిజినెస్ నా ఫోన్లో స్క్రీన్ షాట్ అవతల వ్యక్తికి వెళ్ళింది అంటే ఇది ఏమన్నా పబ్లిసిటీ కోసం చేసి బూమరాంగ్ అయిందా అనే కోణం కూడా కొంచెం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఫోన్ నెంబర్లో ఉన్నటువంటి స్క్రీన్ షాటు, ఈ అమ్మాయి ఫోన్లో ఉన్నటువంటి వాళ్ళు పంపినటువంటి మెసేజ్ వీళ్ళకి ఎట్లా వెళ్తుంది, బయటకు ఎట్లా లీక్ అవుతుంది? అది ఏదో ఒక రకంగా ఏదో చేయబోయి ఏదో జరిగిందా, లేకుంటే నిజంగానే వీళ్ళ వ్యవహార శైలి ఇదేనా, లేకుంటే ఈ అమ్మాయి ఫోన్లో వాళ్ళ తరఫున ఉన్నటువంటి స్క్రీన్ షాట్ ఎట్లా బయటకు వస్తుంది? ఇది కస్టమర్లు తరఫు నుంచి, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఆ రివ్యూస్ చూసి ఎక్స్పెన్సివ్ నేను అడుగుంటే నా స్క్రీన్ షాట్ బయటకు వచ్చినా, నా ఆడియో బయటకు వచ్చినా ఇది నేను కావాలని ఇచ్చాను అనుకోవచ్చు. మరి వాళ్ళ తరఫు నుంచి ఫోన్ తోటి వచ్చిందంటే ఒక్కసారి దీని దీని వెనకాల ఏం జరిగింది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. అయితే ఇది మూడో ఆడియో, నాలుగో ఆడియో కూడా ఉందంటున్నారు. అంటే వీళ్ళ ఫోన్ ఏమన్నా హ్యాక్ అయిందా అనేది కూడా డౌట్ నాకు. అలేఖ్య చిట్టి పికిల్స్ టార్గెటెడ్గా ఎవరన్నా కుట్ర చేసి వీళ్ళ ఫోన్ ఏమన్నా హ్యాక్ జరిగిందా, అందుకనే ఇప్పుడు తెర మీదకి ఇట్లాంటివన్నీ తెర మీదకి వాళ్ళ ఫోన్లో స్క్రీన్ షాట్లు, వాళ్ళ ఫోన్లో స్క్రీన్ రికార్డింగ్లో ఉన్నటువంటి వీడియోలు బయటకు వస్తున్నాయి అంటే వరుసగా ఇక మూడోది కాదు నాలుగోది కూడా ఉంది అని అంటున్నారు. అంటే దీని వెనకాల ఏదో జరిగింది, వాళ్ళ ఫోన్ హ్యాక్ అన్నా అయి ఉండాలి, లేదంటే వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెల్లో ఎవరన్నా ఒకరు ఇట్లాంటి దానికి పాల్పడి ఉండాలి, లేకుంటే వాళ్ళ ఫోన్ గతంలో ఏమన్నా మిస్ అయిపోయినా పోగొట్టుకోపోయినా డేటాతో కూడినటువంటి ఆ డేటా లీక్ అన్నా అయి ఉండాలి. ఇది జరిగి ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. సో ఈ సందర్భంగా ఇప్పుడు ఈ నాలుగో ఆడియో కూడా ఉందంటున్నాడు కదా, దీనికి సంబంధించి ఇప్పుడు చాటింగ్స్లో అంటే వాళ్ళు సారీ చెప్తున్న క్రమంలో ఇది చూడండి, ఇది తాజాగా నిన్న బయటకు వచ్చినటువంటి వీడియో. సారీ చెప్పారు, బాగుంది. ఆ సారీ చెప్పిన దాంట్లో కూడా తడబాటిపోయి దొరికిపోతున్నారు. వాళ్ళ నాన్న ఎప్పుడో ఇలా మాట్లాడారు అని చేసినటువంటి వ్యాఖ్యకు కూడా టుడే కామెంట్ కనిపిస్తుంది. ఇది కూడా వాళ్ళ ఫోన్లో లీక్ అయినటువంటిది, ఒకసారి చూడండి, ఇది కూడా చెప్తాను.
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నెట్టుకుంటూ వస్తున్నాము. ఎంత బ్యాడ్ అయినా సరే, ఎంత బ్యాడ్ మెసేజెస్ అయినా సరే. ఎగ్జాంపుల్ గా నేను మీకు ఒకటి చెప్తాను. మా నాన్నగారు చనిపోయిన రోజే ఒక అమ్మాయి, అబ్బాయి కూడా కాదు, ఒక అమ్మాయి
మా నాన్నగారు చనిపోయిన రోజు, వీళ్ళ నాన్న చనిపోయి చాలా రోజులు అవుతుంది, వీళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు ఇది చాటు, ఒక అమ్మాయి బూతులు తిట్టింది అని వచ్చినటువంటి చాటు. ఇక్కడ sorry and sorry for the troubling that I caused and I hope you won't mind it and T Q S R M అంటారు, ఏదో నాకు తెలియదు, for being patient and delivering it smoothly, thank you so much, love you your pickles అని వాళ్ళు కామెంట్ చేశారు. హాయ్ అండి, thank you so much అండి వీళ్ళు రిప్లై ఇచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు కూడా బూతులు తిట్టింది నాకు అని అంటే, వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు టుడే ఎట్లయితుంది? వాళ్ళు పెట్టిన స్టేటస్కి ఇక్కడ కామెంట్ బూతులతో కూడినటువంటి కామెంట్,
మాకు ఇష్టం వచ్చినట్టు పచ్చి బూతులుగా బ్యాడ్ మెసేజ్ పెట్టింది.
ఇగో ఎఫ్యు నీకు ఇలాగే కావాల్సింది, లేకపోతే మా డబ్బులు దొబ్బేసి మమ్మల్ని మోసం చేస్తావా అంటే, ఇక్కడేమో పికిల్స్ బాగున్నాయి అన్నారు ఫస్ట్, మళ్ళీ నీకు ఇలాగే కావాల్సింది లేకపోతే మీ డబ్బులు దొబ్బేసి మామూలుగానే మోసం చేస్తావా, ఇట్లా బూతులు.
మేము స్టేటస్ పెట్టాం, మా డా మా నాన్నగారు చనిపోయారు, అసలు బిజినెస్ అనేది టూ డేస్ హోల్డ్
ఇవి నేను బీప్లు వేయాలని కోరుకుంటున్నా. అనుభవించు, ఇది నీ బిజినెస్ ఏమీ లేకపోయినా బిల్డప్ మాత్రం చాలా ఉంది. అంటే మహిళలని ఇవాళ ఖచ్చితంగా ఇంటర్నెట్లో ట్రోల్స్ చేసి ఆడుకుంటున్నారు అని కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఇది కూడా సేమ్ అట్లా లీక్ అయినటువంటి స్క్రీన్ షాట్ ఇది కూడా. అంటే ఇది నాకు తెలిసి ఈ అమ్మాయి బయట పెట్టినటువంటి స్క్రీన్ షాట్ కాకపోతే ఈ అమ్మాయి బయట పెట్టిన స్క్రీన్ షాట్ కాబట్టి మనం దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అయితే ఇక్కడ కూడా వీళ్ళు పప్పులో కాలేసినట్టుగా అర్థమవుతుంది. అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు టుడే ఎట్లయింది, ఆ స్టేటస్ ఆ రోజుది టుడే అని అంటే మేబీ ఆ రోజు ఏమైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నారేమో, ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ తెర మీదకి అలేఖ్య చిట్టి కూడా తెర మీదకి వచ్చింది. ఇప్పుడు
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
నేను తప్పు చేశాను సారీ మొర్రో అని మొత్తుకుంటున్నా కూడా సారీ చెప్తే సరిపోదు, ముగ్గురులో ఒకరు ఇతన్ని పెళ్లి చేసుకోవాలి, అతన్ని పెళ్లి చేసుకోవాలి అంటూ కూడా ఇన్స్టాలో ఇటువంటి రీల్స్ మీమ్స్ వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ అమ్మాయి సారీ చెప్పింది తాజాగా, ఇవాళ అలేఖ్య చిట్టి కూడా బయటకు వచ్చి సారీ చెప్పింది. సారీ చెప్పినా సరిపోదు, ముగ్గురులో ఒకరు అతన్ని పెళ్లి చేసుకోవాలి అంటే ఎవరినైతే తిట్టారో వాళ్ళని పెళ్లి చేసుకోమని చెప్తున్నటువంటి పరిస్థితి. చూడండి ఎట్లా ఎంత అంటే ఇది అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ ముగ్గురు ఆడపిల్లలు సరే ఏదో తప్పు జరిగిందని వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కానీ ఇప్పుడు దాన్ని బట్టబయలు చేసి ఇక వాళ్ళని మొత్తం రోడ్డుకు ఈడ్చేదాకా ఎవరికి నిద్ర పట్టేటట్లయితే కనిపించట్లేదు నాకైతే. మరి పెళ్లి సందర్భం ఎందుకు వచ్చింది? సరే వీళ్ళ బండారం కూడా తక్కువేం కాదు, వీళ్ళ బండారం కూడా గతంలో ఇది చూడండి, ఈ అమ్మాయి గతంలో చేసినటువంటి వీడియో పోస్ట్ చేస్తే ఆ పోస్టింగ్కి మీ నాన్నగారు చెప్పలేదా బట్టలు సరిగ్గా వేసుకోవాలని రీల్స్ చేయమని అని అంటే, అంటే పద్ధతిగా లేరు, కొంత చాలా ఎక్స్పోజ్గా ఉన్నాయి మీ వీడియోస్ అని చెప్పే క్రమంలో మా నాన్నగారు పద్ధతిగా మాట్లాడమని చెప్పారండి, పచ్చళ్ళు అమ్ముకునేటప్పుడు కస్టమర్లని వాళ్ళే చెప్పిన కాబట్టి వాళ్ళ దానికి ఇతను ఎవరో అడిగితే దానికి అలేఖ్య చిట్టి పికిల్స్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే, మా నాన్నగారు చెప్పారు ప్రతి, ఇక నా బూతుంది ఇక్కడ, ప్రతి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదని. ఇటువంటి భాష ఇప్పుడు వీళ్ళని ముంచేసింది. అంటే నోటి దూల ఆఖరికి బిజినెస్ బంద్ చేసుకునే దాకా తీసుకొచ్చింది. కానీ ఈ బిజినెస్ వీళ్ళది తప్పు ఉంది, నెటిజన్స్ది తప్పు ఉంది. మనం ఎవరిని ఏమంటానికి లేదు, ఎందుకంటే ఇట్లాంటి వ్యవహారం ఉంది కాబట్టే కుట్ర చేసి వీళ్ళని బజార్ గిడిచే క్రమం కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఇట్లా వరుసగా తిట్టడం ఇదే వ్యవహారంలో, అంటే స్క్రీన్ ఇప్పుడు కామెంట్లో తిట్టి, ఆడియో క్లిప్పింగ్లో తిట్టి, వరుస పెట్టి అందరినీ తిడుతా పోతా ఉంటే వీళ్ళని బండారం బయట పెట్టాలని ఒక పకడ్బందీ స్కెచ్ వేసి వీళ్ళని తెర మీద తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇది ఇది క్రిస్టల్ క్లియర్. ఇది ఇట్లాంటి రీల్స్ చాలా వచ్చినాయి. ఇప్పుడు చిట్టి పికిల్స్ లాగా వేరే పేజెస్ వాళ్ళు, వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వీళ్ళ బ్రాండ్ వాడుకొని మా దగ్గర పికిల్స్ కొనాలంటే లైఫ్లో సెటిల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు అని కొత్త క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఒకసారి చూడండి ఆ వీడియో.
సెటిల్ అవ్వాల్సిన పని లేదు, జస్ట్ నూట నలభై రూపాయలు ఉంటే చాలు. ఈ మధ్య చికెన్ పికిల్ కొనాలంటే మీరు లైఫ్ లో సెటిల్ అయ్యిందల్లా అంటున్నారు కొంతమంది. బట్ మా దగ్గర అలా కాదు, స్కూల్ పిల్లోడైనా సరే నూట నలభైతో కొనేసేసేయచ్చు. అంత తక్కువతో అయితే పెట్టేసేసినాం. అండ్ మేము తక్కువ పెట్టి టేస్ట్ ఇవ్వట్లేదా అనుకోకండి. మా దగ్గర టేస్ట్ బెజవాడ గుంటూరు స్టైల్ ఉండవు, మంచి రాయలసీమ స్టైల్లో అయితే ఉంటాయి. మీరు కానీ ఒక ముద్ద కలుపుకొని తింటే కంట్లో నుంచి ఒక చుక్క నీళ్ళు అయితే వచ్చేస్తాయి. కారం అంటున్నా కదా, మళ్ళీ దొమ్మల్లో మంట ఇంత కారం అయితే ఉండదు. మంచిగా కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి అయితే మనం కారం ఎక్కిస్తూ తగ్గిస్తూ అయితే ఉంటాం. మా దగ్గర రోలిగిలైనా నాన్ వెజ్ పిక్.
ఇట్లా వాళ్ళు దీన్ని అలేఖ్య చిట్టి పికిల్స్ అనే ఇష్యూని, ట్రెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూని క్యాష్ చేసుకొని వీళ్ళ పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకా రీల్స్ కొన్ని ఉన్నాయి. ఆ రీల్స్లో ఎట్లా చెప్తారంటే భార్యాభర్తల విడాకులకు కూడా అలేఖ్య చిట్టి పికిల్సే కారణం. అది కూడా మీకు చూపిస్తా ఒకసారి.
నాన్న వాట్సాప్లో పికిల్స్ ఆర్డర్ పెట్టమన్నా పెట్టావా?
ఒక్క నిమిషం చూస్తున్నా. ఏంట ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయి? ఇక్కడికి.
మా మమ్మీ వాళ్ళ ఇంటికి ముష్టి పచ్చళ్ళే కొనలేకపోతున్నారు, రేపు బంగారం ఏం కొంటావు?
సో చూశారు కదా ఎట్లా ఈ వీడియో చూసిన తర్వాత భార్యాభర్తల విడాకులకు కూడా ఆఖరికి అలేఖ్య చిట్టి పికిల్సే కారణం అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ సరిపోకుండా నాన్ వెజ్ ఎవరైతే ప్రపంచ యాత్రికుడు ఉన్నాడో ఆయన గత కొంతకాలంగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా కొంత బయటికి లాగుతున్నటువంటి పరిస్థితి. ఒకరొకరిని ప్రతిరోజు వీడియోలు చేయటం, వాళ్ళందరినీ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అందరినీ ఆట కట్టిస్తున్నటువంటి అన్వేష్తో కూడా వీళ్ళ మాట్లాడినటువంటి ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఒకసారి అన్వేష్తో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఇది ఎప్పుడు మాట్లాడినటువంటి ఆడియో, ఏం జరుగుతోంది? అయితే అన్వేష్ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వైరల్ ఆడియో కూడా ఇప్పుడు ఒకసారి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఎలా ఉన్నారు? మీ నెంబర్ ఏమన్నా ఇస్తారా? కొంచెం మాట్లాడాలి.
ఏమైంది అసలు ఈ గొడవ అంతా ఏంటి?
ఒక్కరే అంత దూరం వెళ్ళిపోయి ఒక్కరే వీడియో తీసేసుకుంటారా? మ్యారీడ్ కాదా మీరు? జాబ్ చేస్తున్నారా? ఒకవేళ చేసి మానేశారా? ఇండియా ఎప్పుడు వస్తారు?
నాకెవరు అసిస్టెంట్ లేరు, అన్నీ నేనే తీసుకుంటానా. వస్తాను వస్తాను ఇండియా వస్తాను.
కంప్లీట్గా మీ ఇన్కమ్ యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారా అయితే?
ఇవన్నీ అందుకు అడుగుతున్నారు ఇప్పుడు నన్ను.
సో చూశారు కదా, ఇది అన్వేష్కి సంబంధించి alekhya Pickles ఎవరైతే చిట్టి అలేఖ్య రమ్య వీళ్ళు ఉన్నారో, శృతి, ఈ ముగ్గురు అక్కా చెల్లెలు ఉన్నారో వాళ్ళు మాట్లాడినటువంటి ఆడియో. అసలు ఈ వ్యవహారం అంతా చూస్తుంటే ఖచ్చితంగా దీంట్లో కుట్ర జరిగిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎప్పుడు మాట్లాడిందో నా అన్వేష్ ఖచ్చితంగా బయటకు వచ్చి చెప్పాలి, లేకుంటే alekhya Chitti Pickles ఆ ముగ్గురు అక్క చెల్లెలు బయటికి చెప్పాలి. ఇది ఎప్పుడో గతంలో మాట్లాడిందో లేకుంటే రీసెంట్ ఆడియోలో తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ ఆడియోలో మాట్లాడినటువంటి నా అన్వేషణ బయటికి దీన్ని చెప్పాలి, లేదంటే ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయినా కూడా దీన్ని కొంత బయటికి పెట్టాలి. ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఏమైనా విభేదాలుండి వీళ్ళకి సంబంధించినటువంటి ఎవరైనా తెర మీదకి ఏమైనా తీసుకొస్తున్నారా, లేదంటే వీళ్ళ టీంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా వీళ్ళ గిట్టని వాళ్ళు ఎవరన్నా ఈ విధంగా బయటికి లీక్ చేస్తున్నారా, లేదంటే గతంలో వీళ్ళ యూట్యూబ్ కూడా హ్యాక్ అయిందని వాళ్ళే స్వయంగా చెప్పినటువంటి సందర్భంగా ఇప్పుడు వాళ్ళ ఫోన్ కానీ మెయిల్స్ కానీ లేకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఏదన్నా కానీ హ్యాక్ అయ్యి డేటా థెఫ్ట్కి ఏమన్నా గురైందా, లేకుంటే ఇట్లా వరుసగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆడియోలు వాట్సాప్ కాల్ రికార్డింగ్స్ కూడా ఇవాళ బయటికి తెర మీదకి వస్తున్నాయి అంటే ఇదంతా ఒక మిస్టరీగా కనిపిస్తోంది. ఖచ్చితంగా దీని వెనక ఏదో అతిపెద్ద కుట్ర alekhya Chitti Pickles మీద జరుగుతోందా అని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరో కస్టమర్లో ఇంకోరో మరోరో వాళ్ళు మాట్లాడితే అవి వైరల్ అవునాయి అంటే అది సరే, ఇది ఎవరో ఫార్వర్డ్ చేశారులే, వాళ్ళకి వాళ్ళు ఫార్వర్డ్ జరిగినా లేకుంటే మీమర్స్కి ఇచ్చారనుకోవచ్చు. సో ఇప్పుడు నాన్ వేసినతోటి కూడా మాట్లాడినటువంటి అంశాలను కూడా తెర మీదకి వచ్చి ఇవాళ ఇన్స్టాలో అట్లాగే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయంటే ఖచ్చితంగా దీంట్లో కుట్ర కోణం ఏముందని మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. సో ఒకసారి మనం ఒక నెటిజన్ని మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగి ఉంటుంది alekhya Chitti Pickles గురించి, ఎందుకు ఇంతగానో అలేఖ్య చిట్టి పికిల్స్ని ఆడుకుంటున్నారు, వాడుకుంటున్నారు, ఇన్స్టా ట్రెండింగ్గా మారుస్తున్నారు, ఆఖరికి హెచ్సియు అంశాన్ని కూడా కనుమరుగు చేసేలాగా alekhya Chitti Pickles తెర మీదకి వస్తుంది. మరి కుట్ర కోణం ఏమన్నా ఉందా లేదా, అసలు వీళ్ళు ఏ కోణంలో చూస్తున్నారు అనేది కూడా ఒకసారి మాట్లాడదాం. తమ్ముడు నమస్తే.
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
ఏంటి ఇప్పుడు మీరు ఇన్స్టా కానీ లేకుంటే సోషల్ మీడియా హ్యాండిల్స్ అని చూస్తూ ఉంటారు కదా, ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదు రోజుల నుంచి alekhya Chitti Pickles సంబంధించినటువంటి ఆడియోలు వైరల్ అవుతున్నాయి, రీల్స్లో కూడా వస్తున్నాయి, ఆఖరికి రీల్స్ అందరూ చేస్తున్నారు, మీరు కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నారు.
యా
సో ఏంటి అసలు ఈ alekhya Chitti Pickles వ్యవహారం, నోటి దూలకు సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు బ్రదర్?
అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లేడీస్ గా అంటే సొసైటీలో ధైర్యంగా ఉండటం అనేది మనం కూడా సపోర్ట్ చేయగల విషయం అన్న. కానీ అలా సపోర్ట్ చేస్తున్నారు కదా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడడం అనేది మాత్రం అసలు ఈ సొసైటీలో అది అస్సలు పనికిరాని విషయం అన్న. ఎందుకంటే వాళ్ళని ఇప్పుడు ఆ, చూసుకోవచ్చు, రీల్స్ లో కూడా చాలా వరకు కొంచెం వల్గర్ గా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు, అంటే ఆ, చేసే రీల్స్ కూడా. కానీ ఒక బిజినెస్ చేస్తూ సొసైటీలో కొంచెం మంచిగా ఉంటున్నారు అనే ఫీల్, అంటే ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకునే టైప్ లో ఉండుంటే మం- మంచిగా ఉండేదేమో అని నాకు అనిపించింది అన్న.
కానీ కాదు బ్రదర్, ఇప్పుడు సారీ చెప్పినా కూడా ఎందుకు ఇంటర్నెట్లో ఇంకా వదిలిపెట్టట్లేదు అంటే పశ్చాత్తాపానికి మించినటువంటి పరాకాష్ట లేదని వాళ్ళే చెప్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఇంకా సారీ చెప్పినా వదలకుండా ఒక శాడిజం మెంటాలిటీ లాగా అతన్ని పెళ్లి చేసుకుంటేనే మీకు సారీ, ఏ ఏంది ఈ ఈ ఈ తరహా బిహేవియర్ మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
అన్న ఇది పెళ్లి చేసుకుంటేనే అని చెప్పాను అదే అనేదైతే జస్ట్ మీమ్స్ ట్రోల్స్ లాగే చేస్తున్నారన్న. అంటే అది మనం కానీ సారీ చెప్పారనేది ఉంది చూసారా అన్న. సో మీరు కరెక్ట్ గా వినుంటే వేరే వాళ్ళకి పెట్టబోయి మీ- వీళ్ళకి వచ్చిందంట.
అవును అవును విన్నాను విన్నాను అవును.
ఆ, అది మీరు విన్నారా? మేబీ నిజంగానే అలాగే అనుకుందామన్నా, అంటే అదైతే రీజన్ కాదు, బట్ నిజంగానే అనుకుందామన్నా, వేరే వాళ్ళకైనా ఆ సమాధానం కరెక్టా?
ఎస్.
ఆ, వేరే వాళ్ళకైనా అంటే మీ పచ్చళ్ళు తినాలంటే ఓ రేంజ్ లో సెటిల్ అయ్యి ఉంటే గానీ తినలేరా పచ్చళ్ళు?
లేకుంటే తిట్టించుకోవాలి.
అంటే ఇప్పుడు ఆ ఆ, ఇప్పుడు కాదన్నా, మామూలుగా మనం అంటుంటాం అంటే పేదరికంలో ఉన్నోళ్ళు పచ్చళ్ళు తింటుంటారు అది ఇది అంటే, ఆ డబ్బు ఉన్న వాళ్ళే చికెన్లు మటన్లు అవి ఇవి తింటుంటారు, ఆ పేదోళ్ళే ఎక్కువ పచ్చళ్ళు తింటుంటారు. అంటే ఈ- ఈ పచ్చళ్ళు
అంటే గుడిసెల్లో కాదు కాదు గుడిసెల్లో ఉంటైనా పచ్చడి మెతుకులు తినైనా బతుకుతాం రా బాబు అని చెప్పుకుంటా ఉంటారు సహజంగా.
ఆ, అంటుంటారు కదన్నా, అంటుంటారు కదా. అంటే ఇప్పుడు ఈ పచ్చడి మెతుకులు తినాలన్నా నువ్వు లైఫ్ లో సెటిల్ అయ్యి ఉండి బీభత్సంగా ఉంటే గానీ తినలేరా అన్న. ఇంకో మాట, అతను ఆ, మీరు చూసారు కదా అతను పెట్టిన మెసేజ్ కి వాళ్ళు ఇచ్చిన రిప్లై కి ఆ మెసేజ్ కూడా మీరు కరెక్ట్ గా తను అడిగింది ఏంటంటే ఏంటి అంత ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి ఆ అని చెప్పి నార్మల్ గా అడిగాడు.
కాదు కాదు ఏం అడగటమే కాదు, మెసేజ్లకు రిప్లైలు కూడా ప్రతి ఇంకా బూత్ ఉంది, ప్రతి ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని కూడా కామెంట్లు రిప్లైలు ఉన్నాయి.
అతనేమి వేరే లాంగ్వేజ్ కూడా. ఆ, ఆ, ఆ. ఒక్క నిమిషం అన్న, నా నా డౌట్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ తను పికిల్స్ బిజినెస్ చేస్తుంది కదన్నా, తను బిజినెస్ చేసేటప్పుడు ఆ వాటికి కావాల్సినవి కొనటానికి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాలిగా అన్న.
అవును
ఇప్పుడు చికెన్ అయితే మీ మటన్ అయితే what what is what ఏదైనా ఒక ఐటమ్స్ కొనాలంటే వెళ్ళాలిగా.
అవును.
వెళ్ళినప్పుడు వ- అతను ఆ ఎవరు అమ్మే అతను ఏమో ఎంత అడిగితే అంతకి ఆ, ఆ, అంటే I mean ఆయన ఎంత చెప్తే అంతకి ఏం కొనేసిద్దా? అంటే ఇప్పుడు అతను ఏదో చికెన్ కేజీ చికెన్ ఓ థౌసండ్ చెప్తాడు, కొనేసిద్దా? అంటే
కానీ ఇక్కడ ఇక్కడ బ్రదర్ ఇంకొక అంశం నాకు డౌట్ కొడుతుంది. ఇది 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 మనం రియల్గా అనొచ్చా చెప్పొచ్చా లేదు తెలియదు. అంటే ఈ వ్యవహారాన్ని మొత్తం బట్టబయలు చేయటానికి ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్ ఏమన్నా ఈ alekhya Chitti Pickles అక్క చెల్లెల మీద ఏమన్నా జరిగిందా? ఎందుకంటే బయటకు వస్తున్నటువంటి ఆడియో క్లిప్పింగ్స్లో స్క్రీన్ షేరింగ్ కనుక చూస్తే, ఆ స్క్రీన్ రికార్డ్ అయిన స్క్రీన్ షేర్ కానీ లేకుంటే బయటకు వస్తున్నటువంటి స్క్రీన్ షేర్ చూస్తుంటే ఆ అమ్మాయి నెంబర్ తోటే ఉన్నటువంటి స్క్రీన్ షాట్స్ అన్నీ వస్తున్నాయి.
ఉమ్.
సో ఇది ఏమన్నా వాళ్ళ ఫోన్ హ్యాక్ అవ్వటం కానీ దీని వెనకాల ఏమన్నా కుట్రకోణం కానీ ప్రీ ప్లాన్ స్కెచ్ ఏమన్నా ఉందని అనుకోవచ్చా ఏమన్నా? నాకు ఎందుకో డౌట్ కొడుతుంది.
అన్నా అన్నా ఒకటన్నా, ఇప్పుడు ఒక ఒకసారి తప్పు చేస్తే పోనీలే అనుకోవచ్చు, రెండు సార్లు తప్పు చేస్తే పోనీలే అనుకోవచ్చు. వీళ్ళు వేల వీళ్ళే చెప్పారు వేలల్లో వచ్చినాయి మాకు మెసేజ్లు అట్లా అది ఇదని. అంటే వీళ్ళు వీళ్ళు కూడా అదే రేంజ్ లో వేలల్లోనే అలాంటి సమాధానాలు ఇచ్చారు.
కాదన్న, పది మంది కాముగుంటారు, వంద మంది కాముగుంటారు, వెయ్యి మంది కాముగుంటారు. ఆ వెయ్యో ఒక్క ఒక్క మనిషి ఇంకొకడు ఉంటాడుగా, వాళ్ళు ఎందుకు కాముగుంటారు?
ఎస్.
దీన్ని టార్గెట్ గా అయితే చూడడం కరెక్ట్ కాదన్న. ఎందుకంటే ఒకటన్నా, సొసైటీలో లేడీస్ అలా ప్రౌడ్ గా బతకటం అంటే నిజంగా మనం కూడా ప్రౌడ్ గా ఫీల్ అయ్యే విషయమే అది. కానీ ఒక సామెత ఉంటుంది కదన్న, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని చెప్పేసి ఒక సామెత ఉంటది. ఆ దాన్ని బట్టి వచ్చి
కానీ కాదు కాదు ఇక్కడ కాదు బ్రదర్, ఇక్కడ వాళ్ళని టార్గెట్ చేసి ఈ విధంగా రోడ్డు కీడ్చడం కూడా కరెక్టా?
హలో, అర్థం కాలేదన్నా.
ఈ విధంగా వాళ్ళని టార్గెట్ చేసి రోడ్డు కీడ్చడం కూడా కరెక్టా? వాళ్ళ దుకాణం బంద్ చేసుకునేలాగా?
అన్న వాళ్ళు అలా మాట్లాడడం కరెక్టా అన్న? ఇక్కడ ఒకటన్నా
కాదు కాదు, నేను కరెక్ట్ వాళ్ళని సమర్థించట్లా, కానీ మనము నెటిజన్స్గా లేకుంటే చూస్తున్నటువంటి వాళ్ళు, వింటున్నటువంటి మనమందరూ కూడా వాళ్ళని ఇక సారీ చెప్పినా కూడా ఇంకా కూడా మనం మీద పడి రక్కి, అంటే వాళ్ళలో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా మనం ఇట్లా చేయటం కరెక్టా అనేది.
అన్న, సారీ చెప్పే విధానం ఒకటి ఉంటుందన్న. మీరు కరెక్ట్ గా వింటే అది అంటే ఇంత జరుగుతుంది కాబట్టి ఏదో ఫార్మాలిటీకి చెప్పాలి అన్నట్టు చెప్పిన సారీ లాగే ఉంటుంది.
కాదు కాదు, ఇప్పుడు అలేఖ్య చిట్టి కూడా బయటకు వచ్చింది. ఈ అమ్మాయి ఇవాళ ఉదయం ఇంకో వీడియో రిలీజ్ చేసింది, సారీ మాకు తప్పు అయిపోయింది, అందరికీ నాకు క్షమాపణ అని చెప్పింది.
అది హార్ట్ఫుల్ గా అనిపించట్లేదు అన్న ఎవరికి. ఇష్టం వచ్చి అంటే ఏం లేదన్న, సింపుల్ గా చెప్పాలంటే కత్తి తీసుకొని పొడిచి అబ్బా సారీ అబ్బా అన్నట్టుంది.
ఎస్.
ఆ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఒకళ్ళు మర్డర్ చేశారు కదా అని సర్లే పాపం తెలిసి తెలియక చేశారని వదిలేస్తే మిగతా వాళ్ళందరూ అదే చేస్తారు.
దీని వెనకాల, ఈ వ్యవహారం మొత్తం వెనకాల కుట్ర ఏమన్నా ఉందనుకుంటున్నావా లేదనుకుంటున్నావా నీ అభిప్రాయం?
ఒకసారి అన్న ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లేదన్నా. ఒకటి, వీళ్ళు చేసిన బిహేవియర్ కి ఎంతమంది పాజిటివ్ గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారో ఫాలోవర్స్ లో, నెగిటివ్ గా కూడా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఏంటి ఇది ఆ సొసైటీలో మరి ఇట్లా ఉన్నారు ఏంటి అది అన్న మైండ్ సెట్స్ కూడా ఉంటాయి
గతంలో నువ్వు ఎప్పుడైనా టేస్ట్ చేసావా వీళ్ళ పికిల్స్?
అన్న. ఒకటన్నా, వాళ్ళ బిహేవియర్ చూసాకైతే నాకు అసలు చేయాలని కూడా అనిపించలేదు.
ఇప్పుడు అంతకుముందు ఎప్పుడైనా చేసావా? గతంలో ట్రై చేసావా?
లేదన్న, యాక్చువల్ గా చెప్పాలంటే ఆ ప్రైజెస్ అయితే ఎక్స్పెన్సివ్ అనే చెప్పాలన్నా. అంటే కంపేర్ టు వేరే వాళ్ళు వేరే పికిల్స్ తో కంపేర్ చేస్తే ఖచ్చితంగా ఎక్స్పెన్సివే.
ఎస్.
వాళ్ళు వాళ్ళు చెప్పే సమాధానం కనీసం ఇది మా ప్రోడక్ట్ లో ఇలా ఉంటుంది, ఈ క్వాలిటీ ఇస్తాం ఇది అని చెప్పి ఒక ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండుంటే వేరే విధంగా ఉండేది. మేము చెప్పినంతే అంటే అది సామెత ఉంటుంది కదన్నా, మాదే మా మాటే శాసనం. అదే బాహుబలి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, రాజమాత నా చెప్పిందే కరెక్ట్ అనుకుంటే అది కరెక్ట్ కాదు కదా.
Yes yes thank you brother. So ఇది నెటిజన్స్ అభిప్రాయం. అంటే కుట్ర జరిగిందా లేదా పక్కన పెడితే వాళ్ళు ఈ విధంగా బిహేవ్ చేయటం, అందరినీ ఈ విధంగా బూతులు తిట్టడం, నోటి దూల కరెక్టా అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా అలేఖ్య చిట్టి పికిల్స్ సంబంధించినటువంటి వ్యవహారంలో సారీ చెప్పినా ఇవాళ ఇంకా కూడా నెటిజన్స్ అందరూ కూడా వాళ్ళని ట్రోల్ చేస్తున్నటువంటి సందర్భంగా నిజంగానే ఇవాళ అలేఖ్య చిట్టి పికిల్స్ సంబంధించి దుకాణం బంద్ అయిన తర్వాత కూడా వాళ్ళ సారీ సరిపోతుందా లేదా? ఎందుకంటే తర్వాత కూడా మీమ్స్ పెళ్లి పేరుతో వస్తున్నటువంటి క్రమంలో నిజంగా ఇంకా ఏం జరగాలి, ఏం జరుగుతుంది? ఎందుకంటే ఆఖరికి ఎక్కడికి దిగజారిపోతున్నారంటే వాళ్ళ క్యాస్ట్ని కూడా బయటికి తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి ఫొటోస్ని ఇక్కడ మతంని ఎందుకు తీసుకొస్తున్నారో నాకైతే అర్థం కావట్లా. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.